ఛత్తీస్గఢ్ రాష్ట్రం గత 4 రోజులుగా వరుస ఎన్కౌంటర్లతో శ్రీలంకను తలపిస్తుంది. 16న మొదలైన ఎన్కౌంటర్ల పరంపర 21 ఉదయం వరకు నడుస్తుంది. సోమవారం సాయంత్రం నుండి మంగళవారం ఉదయం వరకు జరిగిన కాల్పుల్లో 14 మంది మావోయిస్టులు మరణించినట్లు చెబుతున్నారు. ఇందులో ఇద్దరు అగ్రశ్రేణి నాయకులు ఉన్నట్లు సమాచారం. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులైన చలపతి అలియాస్ జైరాం, వరంగల్ జిల్లాకు చెందిన మోడెం బాలకృష్ణ అలియాస్ మనోజ్ సహా మరో సీనియర్ సభ్యుడు గుడ్డు మృతి చెందినట్లు చెబుతున్నారు. మావోయిస్ట్ పార్టీకి తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో క్రియాశీల పాత్ర పోషించిన ఇద్దరు అగ్రనాయకుల వార్తలు వస్తున్నాయి. ఎన్కౌంటర్ దృశ్యాలు ఒకనాటి శ్రీలంకలో ఎల్టీటీఈతో సైన్యం చివరి పోరాటం చేసిన సమయంలో కనిపించిన దృశ్యాలు ఇక్కడ ఛత్తీస్గఢ్లో దర్శనమిస్తున్నాయి. ఇద్దరు ముఖ్య నాయకులు, ఒకరు తెలంగాణకి చెందినవారు, మరొకరు ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు. ఇద్దరు ఉన్నత చదువులు వదిలి 45 ఏళ్ల క్రితం సమాజ స్థాపన కోసం మావోయిస్టు పార్టీలో చేరారు. కేంద్రం తలపెట్టిన ఆపరేషన్లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైనిక బలగాలతో కొనసాగిస్తున్న ఎన్కౌంటర్లో చిక్కి అసూలు బాసారు. బీజాపూర్ ఎన్కౌంటర్ మృతదేహాల చితి ఆరకముందే, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి దామోదర్ జాడ తెలియకముందే ఒరిస్సా సరిహద్దుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్ మావోయిస్టు పార్టీని భారీగా నష్టపరిచింది. గరియాబాద్ ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతున్నట్లే పోలీస్ అధికారులు చెబుతున్నారు. సైనికులు హెలికాప్టర్ల సహాయంతో ఆధునిక ఆయుధాలతో ఆపరేషన్ ఖగార్ను విజయవంతంగా పూర్తి చేస్తున్నారు. నక్సలైట్ల తుడిచివేత గడువు 15 నెలలు విధించుకొని ఆ మేరకు కాల్చివేతలు చేస్తున్నారు. గరియాబాద్ ఎన్కౌంటర్లకు సంబంధించిన మరిన్ని వివరాల్లోకి వెళ్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాలో గరియాబంద్లోని కుల్హాది ఘట్లోని బల్దిగి మరియు తార్జార్ అడవుల్లో మావోయిస్టులతో జరిగిన ఎన్కౌంటర్లో 14 మంది మావోయిస్టులు హతమైనట్లు భద్రతా బలగాలు ప్రకటించాయి. ఈ ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంకు మరియు ఒడిశాలోని నూపాడా జిల్లాకు ఆనుకొని ఉన్నాయి. ఒడిశా పోలీసులు special operation group, CRPF cobra battalion మరియు ఛత్తీస్గఢ్ పోలీస్ సిబ్బంది ఆదివారం నాడు ఆపరేషన్ కోసం బయలుదేరారని, అక్కడి వారు అనుమానాస్పద మావోయిస్టులతో అర్ధరాత్రి ఎన్కౌంటర్ చేశారని పోలీస్ అధికారి తెలిపారు. ఈ ఎన్కౌంటర్ సోమవారం రాత్రి వరకు కొనసాగింది. సోమవారం మధ్యాహ్నం ఇద్దరు మావోయిస్టుల మృతదేహాలు లభ్యమయ్యాయి. మంగళవారం ఉదయం మరో 12 మంది మావోయిస్టుల మృతదేహాలు లభ్యమయ్యాయి. భారీ మొత్తంలో అత్యాధునిక ఆయుధాలు దొరికాయి. ఇంకా సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. హతమైన మావోయిస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని సీనియర్ పోలీస్ అధికారులు ఒకరు తెలిపారు. మృతి చెందిన మావోయిస్టులలో కొందరు ఒడిశాలో పనిచేస్తున్న మావోయిస్టు సంస్థకు చెందిన సీనియర్ సభ్యులుగా గుర్తించారు. అయితే దీనికి సంబంధించి పోలీసులు ఎలాంటి ధృవీకరణ ఇవ్వలేదు. ఈ ఎన్కౌంటర్లో కోబ్రా బెటాలియన్కు చెందిన ఒక సైనికుడు గాయాల పాలయ్యాడు. అతని పరిస్థితి ప్రమాదకరంగా ఉన్నప్పటికీ గత ఏడాది కాలంగా ఛత్తీస్గఢ్లో మావోయిస్టులపై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మృతుల్లో Odisha Maoist party chief Chalapathi Manoj Guddu మృతి. సోమవారం అర్ధరాత్రి జరిగిన ఎన్కౌంటర్లో 14 మంది మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో కొంతమంది అగ్ర నాయకులు ఉన్నారు. ఈ ఎన్కౌంటర్లో ఒడిశా రాష్ట్రం మావోయిస్టు పార్టీకి చెందిన ఒడిశా రాష్ట్ర చీఫ్ చలపతి మృతి చెందారు. ఇతను స్వస్థలం చిత్తూరు జిల్లా. అలాగే ఒడిశా ఇన్ఛార్జ్ మనోజ్ మరియు స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు గుడ్డు మృతి చెందినట్లు వార్తలు వస్తున్నాయి.
ఛత్తీస్గఢ్ నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. అదేంటంటే ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దుల్లో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రం గరియాబంద్ జిల్లాలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో 14 మంది మావోయిస్టులు అయితే మృతి చెందారు. అయితే ఈ 14 మందిలో ఒక కేంద్ర కమిటీ సభ్యుడు ఉన్నట్లుగా అయితే మనకైతే సమాచారం అందుతోంది. అయితే ఆ కేంద్ర కమిటీ సభ్యుడు జైరామ్ అలియాస్ చలపతిగా మనకైతే సమాచారం అందుతోంది. జనవరి 19వ తారీఖున ఛత్తీస్గఢ్ రాష్ట్రం అలాగే ఒరిస్సా రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైన గరియాబంద్ జిల్లా కుల్హాండి ఘాట్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు భారీ సంఖ్యలో సమావేశం అయ్యారనే సమాచారం అందుకున్నటువంటి 207 కోబ్రా బెటాలియన్, అలాగే ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి స్టేట్ ఫోర్స్, అలాగే ఒరిస్సాకి సంబంధించినటువంటి ఎస్ఓబి వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా జాయింట్ ఆపరేషన్ నిర్వహించడంతో ఈ మావోయిస్టులు కూమింగ్ చేస్తున్నటువంటి పోలీసులకు తారసపడగా మావోయిస్టులు వారిపైకి ఎదురుకాల్పులు జరపడంతో భద్రతా బలగాలు ధీటుగా ఎదురుకాల్పులు జరిపాయని, ఈ ఎదురుకాల్పుల్లో తొలుత ఒక ఇద్దరు మావోయిస్టులు 19వ తారీఖు జరిగినటువంటి ఎదురుకాల్పుల్లో ఒక ఇద్దరు మహిళా మావోయిస్టులు మృతి చెందారని చెప్పేసి మనకైతే సమాచారం ఉంది. అయితే ఆ తర్వాత ప్రస్తుతం 21వ తారీఖు అంటే ఈ రోజు తెలిసినటువంటి అప్డేట్ ప్రకారం అయితే ముందుగా ఈ రోజు ఉదయం 14 మంది మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి, అందులో అగ్రనేత చలపతి ఉన్నాడని చెప్పేసి, కోటి రూపాయల రివార్డు ఉన్నటువంటి చలపతి ఉన్నాడని చెప్పేసి మనకైతే అప్డేట్ ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎన్కౌంటర్లో 19 మంది మృతి చెందారు అని చెప్పేసి మనకి ఇప్పుడు ఒక అప్డేట్ వచ్చింది. అయితే ఈ మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందన్నట్లుగా అయితే విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. అయితే ఈ భద్రతా బలగాలు చేపట్టినటువంటి ఈ ఆపరేషన్ ఒక అతిపెద్ద అచీవ్మెంట్గా అయితే వారికి చెప్పవచ్చు. అయితే ఈ 2025 సంవత్సరం ఫస్ట్ ఎన్కౌంటర్ జరిగింది ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబంద్ జిల్లాలోనే. ఆ తర్వాత మళ్ళీ అదే గరియాబంద్ జిల్లాలో ఇప్పుడు ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో భారీ సంఖ్యలో మృతులైతే ఉన్నారని చెప్పేసి మనకు సమాచారం ఉంది. అయితే ఇప్పుడు ఈ గరియాబంద్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మృతి చెందినటువంటి చలపతి మావోయిస్ట్ పార్టీలో కీలక నేతగా వ్యవహరిస్తూ అనేక హత్యాకాండాల్లో, మావోయిస్టులు జరిపినటువంటి హత్యాకాండాల్లో పాల్గొన్నట్లుగా అయితే మనకైతే సమాచారం ఉంది. అయితే గతంలో 2018లో జరిగినటువంటి అరకు డిస్టిక్లో జరిగినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేల హత్యాకాండలో కూడా ఈ చలపతే కీలక సూత్రధారి అన్నట్లుగా మనకు సమాచారం ఉంది. అయితే ఈయన మావోయిస్ట్ మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నేత హిడ్మాకి కూడా గురువుగా వ్యవహరించినట్లుగా, అలాగే మావోయిస్ట్ అగ్రనేత ఆర్కే కూడా అత్యంత సన్నిహితుడైనట్లుగా మనకైతే తెలుస్తుంది. గతంలో ఛత్తీస్గఢ్లో మావోయిస్టులను ముప్పుతిప్పలు పెట్టినటువంటి సల్వాజుడుంకి సంబంధించినటువంటి వ్యవస్థాపకుడు మహేంద్ర కర్మ హత్యాకాండలో కూడా, హత్య చేసిన సంఘటనలో కూడా ఈ చలపతే కీలక సూత్రధారిగా మనకైతే సమాచారం ఉంది. అయితే ఈ చలపతి ఎన్కౌంటర్లో మృతి చెందడం అనేది భద్రతా బలగాలు ఒక పెద్ద అచీవ్మెంటే సాధించాయని చెప్పవచ్చు. అయితే ఈ చలపతితో పాటుగా మృతి చెందిన వారిలో ఇంకా కీలక నేతలు ఉన్నట్లుగా అయితే మనకైతే సమాచారం ఉంది. అయితే ఈ భద్రతా బలగాలు ఇంకా ఎవరు చనిపోయారు అనేది ఇంకా పూర్తిగా అయితే వెల్లడించలేదు. గత 19వ తారీఖు, జనవరి 19వ తారీఖు జరిగినటువంటి మొదలైనటువంటి ఎన్కౌంటర్ ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. గరియాబందు అలాగే నువాపారా, ఒరిస్సా రాష్ట్రంలోని నువాపారా, ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాల సరిహద్దులో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతూనే ఉన్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. అయితే ఈ ఎన్కౌంటర్లో ఇప్పటివరకు అయితే 14 మంది మృతి చెందారని చెప్పేసి మనకి వాళ్ళ అధికార వర్గాలు అయితే ప్రకటించారు. అయితే ఇంకా ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతున్నారు. అయితే ఈ ఎన్కౌంటర్లో ఇప్పటి వరకు ఆ ఘటనా స్థలంలో కొన్ని తుపాకులు, SLRకి సంబంధించినటువంటి తుపాకులు, అలాగే భారీగా మందుగుండు సామగ్రి కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నట్లయితే వాళ్ళు ఒక పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం గరియాబంద్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్ట్ అగ్రనేత చలపతి గురించి నా నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని వీడియోల కోసం స్టే ట్యూన్ టు మన్నే ముచ్చట్లు.